Rythu Bandhu పైసలు ఎవళ్ళకిస్తారు, ఎంతిస్తారు, ఏం కదనేది ఇప్పటికే తెలంగాణ సర్కారుళ్ళు కుల్లం కుల్లా చెప్పేసిండ్రు. ఎగస్పాటోళ్ళు ఎన్ని తీర్ల లొల్లులు చేసినా సర్కారుళ్ళు వెనక్కి తగ్గేదే లేదన్నట్లు ముంగడికి పోతున్నారు. ఇక రైతన్నల ఖాతాలల్లా పైసలెప్పుడు పడితే ఎట్లెట్లా పడతాయనేది మొత్తం రాసిచ్చిర్రట, జీవో విడుదల చేసిర్రట. మరిగా ముచ్చటేంటిదో తెలుసుకోవాలి కదా, చూసేద్దాం పార్రి.
సర్కారోళ్ళు ఇదివరకే ఓసారి మీటింగ్ పెట్టుకొని చెప్పిండ్రు గాని ఇక ఇప్పుడు గా ముచ్చట్లన్నీ ఓ కాగితం మీద రాసి జీవో విడుదల చేసిండ్రు. మరి ఇక దేనికైనా లెక్కపత్రం ఉండాలి కదా. అందుకే రైతు భరోసా పైసలు ఎవళ్ళకి ఇస్తారు ఎవళ్ళకి ఇయ్యరు అన్ని ముచ్చట్లతోని ఓ జీవో విడుదల చేసిండ్రు. 26వ తారీఖు నుంచి తెలంగాణలా బరాబర్ దుక్కి దున్ని ఇత్తునమేసి కలుపు తీసి కోత కోసి కుప్పలు కట్టి వ్యవసాయం చేసే రైతన్నలకే ఎకరానికి 12,000 ఇస్తారట. వ్యవసాయం చేయనోళ్లకు పైసలు ఎందుకు ఇయ్యాలి అన్నాడు కదా సీఎం సారు, గదే మాట మీద నిలుస్తున్నారు అన్నట్టు. ఇంకో ముచ్చటేంటిదంటే చెయ్యి పార్టీ సర్కారోళ్ళు తీసుకొచ్చిన భూభారతిలో నమోదైన పంట భూములకే పైసలు ఇస్తారట. ఎవళ్ళైతే పంటలు పండియకుండా భూములు పడావు పెట్టుకున్నారో అసోంటి భూములన్నీ రైతు భరోసా లిస్టులకెంచి తీసి పారేస్తారట. ఊర్ల పొంటి అసోంటి భూములు ఏమున్నాయో సర్వే చేయించి మొత్తం లిస్టులకెంచి తీసేయాలి అని కలెక్టర్ సాబులకు ఆర్డర్లు వచ్చినాయట. సర్వే కూడా రేపో మాపో సురువవుతుంది అంటున్నారు. ఇగిది ఇట్లుంటే హైదరాబాదు పబ్లిక్కు ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా కట్టియాలి, జాగ ఎక్కడ తీసుకోవాలి అనే ముచ్చట్ల మీద మంత్రి పొన్నం సారు మీటింగ్ అయ్యిండు. ఇండ్లు కావాలని అర్జీలు పెట్టుకున్న వాళ్ళ 100కి 50 మందికి ఇంటి జాగ లేదట. మరి ఇక ఇంటి జాగ లేని వాళ్ళకు ఇల్లు ఎట్లా కట్టియాలనో సర్కారు వాళ్ళు ఆలోచనలు చేస్తున్నారట.
ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎక్కడ కూడా పారదర్శకంగా ఉండాలే తప్ప అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఎక్కడ కూడా తప్పు జరగద్దు. అందరికీ అర్హులైన అందరికీ రావాలి. ఎవరైనా అనర్హులు ఉంటే తొలగించి అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చే విధంగా ప్రజల యొక్క అభిప్రాయాన్ని గ్రామ సభల వారిగా, వార్డు వారి సభల వారిగా తీసుకొని నిర్ణయం చేసి తదుపరి డాటా ఎంట్రీ 21 నుంచి 25 వరకు చేసి 25వ తేదీలోపు ఇన్ఛార్జ్ మంత్రి యొక్క సంతకం తీసుకొని 26 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇంట్లో పంపిణీ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం.
గిట్లా సంక్రాంతి పండుగకు కొత్త పథకం ఏదన్నా ఎగురబెడతారు అనుకున్నారు చాలా మంది, కానీ అన్ని కలిపి ఇక 26 తారీఖు నాడు చెప్తాం అంటున్నారు సర్కారు వాళ్ళు. మరి ఇక ఆయాలు ఏం చెప్తారో ఎట్టెట్టవుతుందో చూసుకుంటూ పోవాలి.